అందరూ తమ్నైల్ చూస్తే అర్థమైంది అనుకుంటా. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఎన్ని యాప్స్ ఇన్స్టాల్ చేసినా మీ స్టోరేజ్ అయితే ఫుల్ అవ్వదు. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే, మల్టిపుల్ యాప్స్ డౌన్లోడ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇంకోటి, స్టోరేజ్ తక్కువ ఉంటుంది కదా వాళ్ళకి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఏంటంటే, మీరు మల్టిపుల్ యాప్స్ డౌన్లోడ్ చేస్తూ ఉంటారు కదా, డౌన్లోడ్ చేసినప్పుడు ఎలా అంటే కొన్ని యాప్స్ మీరు యూజ్ చేయరు, దానివల్ల అది బ్యాక్గ్రౌండ్లో స్టోరేజ్ ఫుల్ అయిపోతూ ఉంటుంది, మనకు తెలియదు. ఫోన్ అప్పుడు హ్యాంగ్ అవ్వడం ఇలాంటి చాలా జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ ఒక్క సెట్టింగ్ ఆన్ చేసుకోవడం వల్ల మీకు స్టోరేజ్ అయితే ఫుల్ అవ్వదు. అది ఎలా అంటే చెప్తాను, ఒకసారి చెప్తాను, చేసుకోండి. ఇది ఇంకా స్టోరేజ్ తక్కువ ఉన్న కూడా చాలా ఉపయోగపడుతుంది. అంతకంటే ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో మీకు అందిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ సెట్టింగ్ ప్లే స్టోర్ నుంచి ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ ప్రొఫైల్ ఉంది కదా, ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఇక్కడ సెట్టింగ్ ఉంది కదా, సెట్టింగ్లోకి వెళ్ళండి. అలాగే ఇక్కడ జనరల్ అని ఉంది కదా, ఇక్కడ దీన్ని నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, ఆటోమేటిక్లీ అచీవ్ యాప్స్ అని వచ్చింది కదా. దీన్ని ఆన్ చేసుకోవడం మనకు యూజ్ ఏంటంటే, చెప్పాను కదా కొన్ని యాప్స్ ఉంటాయి, డేటా స్టోరేజ్ నిండిపోతూ ఉంటుంది, మనకు ఫోన్ హ్యాంగ్ అవ్వడం ఇలాంటి చాలా జరుగుతాయి. ఈ ఒక్కటి ఆన్ చేసుకోవడం వల్ల మనకు అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత మీ ప్రైవసీ ఉంటుంది, ప్రైవసీ యాప్స్, తర్వాత మీ డేటా ఇవన్నీ మాత్రం స్టోరేజ్ అవుతాయి. బట్ మీరు కొన్ని ఉంటాయి కదా, అవన్నమాట స్టోరేజ్ అవ్వవు. మీరు ఎన్ని యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నా మీకు అంత స్టోరేజ్ ఇది అవ్వదు. తర్వాత మీరు మల్టిపుల్ యాప్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఆ స్టోరేజ్ కూడా స్టోర్ అవ్వదు అనమాట, చాలా క్లీన్గా అయితే ఉంటుంది. ఇది ఉంది చెప్పాను కదా, ఆటోమేటిక్లీ అచీవ్ యాప్స్ ఉంది కదా, ఆటోమేటిక్లీ అచీవ్ యాప్స్, దీన్ని అయితే ఎనేబుల్ చేసుకోండి అంతే. ఇక మీ స్టోరేజ్ అయితే ఫుల్గానే ఉంటుంది మీరు ఎన్ని యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నా. కానీ ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మీరు పర్సనల్ డేటా ఎక్కించుకుంటారు కదా, ఫొటోస్, వీడియోస్, అవి మాత్రం సేవ్ అవుతుంటాయి. మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇవి. మిగతా యాప్స్ కొన్ని ఉంటాయి కదా, అవి మాత్రం అస్సలు స్టోరేజ్ అవ్వవు గేమ్స్ ఇలాంటివి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.